Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number forty nine. కొద్దిసేపటికి సాకేత్ హోటల్ డ్యూటీ ముగించుకొని షాపింగ్ చేసి కొన్ని షాపింగ్ కవర్స్తో ఇంటికి వచ్చి సాత్వికకి ఇస్తూ, ఇంటికి కావలసిన కొన్ని ఉప్పులు పప్పులు తెచ్చాను సాత్విక, అలాగే నీకు శారీ, తేజాకి చుడీదార్ తీసుకొచ్చాను. రేపు ఇంటికి రమ్మని తేజాకి ఫోన్ చేశాను. తేజ రాగానే తన కోసం తెచ్చిన ఈ డ్రెస్ ఇవ్వు అంటాడు సాకేత్. తేజ ఇలాంటి చుడీదార్ వేదు కదా సాకేత్, ఈ డ్రెస్ తీసుకుంటుందంటావా అని అంటుంది సాత్విక ఆ డ్రెస్ని చూస్తూ. తేజాని అలా వదిలేయకూడదు సాత్విక, తనని పూర్తిగా మార్చుకోవాలి. తేజాని నిదానంగా డ్రింకుకు దూరం చేసి తన కట్టు బొట్టు పూర్తిగా మార్చుకునే విధంగా మనం ప్రయత్నించాలి. నా చెల్లెలను ఎందుకు వద్దనుకున్నానా అని నీ తమ్ముడు బాధపడేటట్టుగా చేయాలి. నీ తమ్ముడి కంటే మంచివాణ్ణి నా చెల్లెల జీవితంలోకి తీసుకురావాలి. ఎలాగైనా నా చెల్లెల జీవితాన్ని చక్కబెట్టాలి సాత్విక. ఒక భర్తగా శ్రీకర్ తేజాకి తోడుగా లేకపోయినా ఓ అన్నగా వదినగా నా చెల్లెలకు మనం తోడుగా ఉండాలి అంటాడు సాకేత్ శ్రీకర్ మీద కాస్త కోపంతో. నీ బాధ నాకు అర్థమవుతుంది సాకేత్, నువ్వు కోరుకున్నట్టుగానే తేజాని మనం మార్చుకుందాము అంటుంది సాత్విక. సాకేత్ ఆనందపడుతూ సాత్విక మొహాన్ని చేతిలోకి తీసుకుని, మొదటిసారి నా లవ్వర్ బాయ్ గురించి కాస్త నెగిటివ్గా మాట్లాడాను కదా, నీకు బాధగా అనిపించలేదా అని అడుగుతాడు. మాట్లాడింది నీ లవర్ బాయ్ గురించే కదా, నాకేం బాధ లేదులే. హోటల్లో పనిచేసి బాగా అలసిపోయినట్టుగా కనిపిస్తున్నావు, వెళ్ళి స్నానం చేసిరా, రెస్ట్ తీసుకుందు గాని అని అంటుంది. సాకేత్ ప్రేమగా సాత్విక చెన్ చేతిలో తీసుకుని ముద్దు పెట్టుకొని అలాగే మేడం అని చెప్పి నవ్వుతూ వెళ్తాడు. సాత్విక కూడా నవ్వుతూ కవర్స్ని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. ఇలా అందరికీ ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు సీఈఓ ఎవరు అనే దానిపై టీవీలో చర్చలు ఇంకా ఆసక్తికరంగా సాగుతుంటాయి. ఆ కంపెనీ టాప్ పొజిషన్ పోస్టులో ఉన్న వాళ్ళు కొంతమంది మీడియా ముందుకొచ్చి రాజారాం గారు నన్నంటే నన్నే సీఈఓగా చేస్తారని పోటాపోటీగా మాట్లాడుతుంటారు. మరోపక్క రాజారాం గారి కొడుకైన రాఘవరాంని సీఈఓ చేస్తారని, లేదా రాజారాం గారి వారి మనవణ్ణి సీఈఓ చేస్తారని, కాదు కంపెనీలో టాప్ పొజిషన్లో పోస్టులో ఉన్న వారిని సీఈఓ చేస్తారని, ఇలా రకరకాల చర్చలు నడుస్తుంటాయి. ఆ న్యూస్ టీవీలోనూ సోషల్ మీడియాలోనూ సెన్సేషనల్ అవుతూ దద్దరిల్లుతుంటుంది.
హోటల్కి వచ్చిన కస్టమర్స్ సాకేత్ సర్వ్ చేస్తున్న టిఫిన్లు టీలు తాగుతూ టీవీ చూస్తుంటారు. సాకేత్ కూడా మామూలుగానే ఆ న్యూస్ వింటూ వీలు కుదిరినప్పుడల్లా టీవీ చూస్తూ తన డ్యూటీ చేస్తుంటాడు. ఆఫీసులో ఉన్న శ్రీకర్ కూడా త్వరగా రోజు గడిచి నైట్ తొమ్మిది అయితే బాగుండు అన్నట్టుగా ఎదురు చూస్తుంటాడు. అలా ఆ రోజు కూడా గడిచి టైం ఎనిమిది అవుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి అరవింద్ డ్రైవ్ చేస్తుంటే సీఈఓ గురించి అనౌన్స్ చేయటానికి ఇంకా వన్ అవరే ఉంది, త్వరగా పోనీవు అరవింద్ అని శ్రీకర్ తొందర పెడుతుంటాడు. టైం దగ్గర పడే కొద్దీ కళ్యాణి, పవిత్ర, మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా టీవీ ముందుకు చేరుతారు. కానీ కాబోయే సీఈఓ మాత్రం హోటల్లో తన డ్యూటీ చేసుకుంటూ కస్టమర్స్కి భోజనం వడ్డిస్తూ మామూలుగా కుదిరినప్పుడల్లా టీవీ చూస్తుంటాడు. ఇక్కడ శ్రీకర్, అరవింద్ ఇంటికి చేరుకొని అందరి కుటుంబ సభ్యుల మధ్య టీవీకి హత్తుకొని పోతారు. అదే సమయంలో తేజ హుషారుగా వదినా వదినా అంటూ సాకేత్ వాళ్ళ ఇంటికి వస్తుంది. టీవీ చూస్తున్న సాత్విక కూడా తేజ రావడం చూసి ఉదయం రమ్మని చెప్తే ఇప్పుడా వచ్చేది అని మామూలుగా అడుగుతుంది. ఏం చేయను వదినా, ఆటో గిరాకీ బాగా ఉంది, వదులుకొని రావాలనిపించలేదు, ఇప్పుడు కూడా తాతయ్య మీ ఇంటికి వెళ్ళమని చెప్తే వచ్చాను అని అంటుంది. తాతయ్య అనగానే సాత్విక కాస్త ఆశ్చర్యపోతూ తాతయ్య ఎవరు అని అడుగుతుంది. తేజ సంతోషంతో నవ్వుతూ మా తాతయ్య మరి కాసేపట్లో టీవీలో కనిపించి మీకు శుభవార్త చెప్తాడంట, తాతయ్య ఎవరో నీకు అప్పుడు తెలుస్తుందిలే వదినా అని అంటుంది. సాత్విక తన మాటల్ని కొట్టిపారేస్తూ తాతయ్య ఏంటి మాకు శుభవార్త చెప్పడం ఏంటి, ఒక్కొక్కసారి నువ్వు ఏం మాట్లాడతావో నాకు అర్థం కావట్లేదు తేజ అని చిన్నగా తన తల మీద కొట్టి భోజనం పెట్టుకొస్తాను తిను అని అంటుంది. నాకు ఏ భోజనం వద్దు వదినా, ముందు నువ్వు కూర్చో టీవీ చూద్దాం అంటుంది. ఆటో తిప్పి అలసిపోయినట్టుగా కనిపిస్తున్నావు, ఏమైనా స్నాక్స్ తీసుకొస్తాను ఉండు అని తేజ వద్దంటున్నా కిచెన్లోకి వెళ్తుంది సాత్విక. ఇక్కడ సాకేత్ కస్టమర్స్కి భోజనం వడ్డిస్తుంటే వచ్చిన కస్టమర్స్ కూడా టీవీ వైపు తలకాయలు తిప్పి ఆసక్తిగా చూస్తుంటారు. ఆ సమయాన దేశమంతా టీవీలకు అతుక్కొని ఉంటారు. అలా హోటల్ మేనేజర్ కూడా అంతే ఆసక్తిగా టీవీ వైపు చూస్తుంటాడు. మరో పక్క సాకేత్ కూడా టేబుల్ మీద ఎంగిలి ప్లేట్స్ తీస్తూ టీవీ చూస్తుంటాడు. కొద్దిసేపటికి టీవీ చూస్తున్న ఒక కస్టమర్కి సాకేత్ భోజనం వడ్డిస్తూ పొరపాటున సాంబార్ పక్కన పోస్తాడు. అది చూసి కస్టమర్ కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. సాకేత్ చేసిన తప్పుకి కంగారు పడుతూ అతనికి క్షమాపణ చెప్తూ సారీ సార్, చూసుకోలేదు, పొరపాటున జరిగిపోయింది అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆ కస్టమర్ ఊరుకోకుండా సాకేత్ మీద సీరియస్ అవుతూ ఎటు చూసి సాంబార్ పోస్తున్నావయ్యా, కళ్ళు ఇంటి దగ్గర పెట్టుకుని వచ్చావా ఏంటి అని సాకేత్ని తిడుతుంటాడు. అదే సమయంలో రాజారాం గారు టీవీలో లైవ్ ముందుకొచ్చి అందరికీ నమస్కారం అని చెప్తాడు. వారు టీవీలో కనిపించగానే ఇక్కడ సాకేత్ ఏమో కానీ అక్కడ అందరి మధ్యలో సోఫాలో కూర్చున్న శ్రీకర్కి మాత్రం హుందాగా బిజినెస్ మ్యాన్ హోదాలో కనిపిస్తూ వయసు రీత్యా ఒక చేతిలో స్టిక్ పట్టుకొని కూర్చొని గంభీరమైన స్వరంతో మాట్లాడుతున్న రాజారాం గారిని చూడగానే శ్రీకర్కి ఆనందంతో ప్రాణం లేచి వస్తుంది. ఇక్కడ కస్టమర్ సాకేతను తిడుతుండగానే టీవీలో రాజారాం గారు సీఈఓ అనౌన్స్మెంట్ గురించి చెప్తూ, ఇప్పటి వరకు రాజారాం గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సీఈఓ ఎవరు అనేది ఎన్నో ఊహాగానాల ప్రకటనలు చేస్తున్నారు, కానీ అవేవీ నిజం కాదు అని అంటాడు. అవి ఏవి నిజం కాదు అనేసరికి మరి సీఈఓ ఎవరు అన్నట్టుగా అందరూ ఇంకా ఆసక్తిగా టీవీల వైపు చూస్తూ ఉంటారు. అందులో శ్రీకర్ కూడా ఒకడు. ఒక్క సాకేత్ మాత్రం ఆ కస్టమర్తో ఇంకా తిట్లు తింటూనే ఉంటాడు. తిరిగి రాజారాం గారు మాట్లాడుతూ, Rajaram group of industries C E O Vanaparthula Saketh Kumar అని ఒక్కసారిగా అనౌన్స్ చేసి ఫోటోతో సహా చూపిస్తాడు. ఆ పేరు ఫోటో చూసి శ్రీకర్ కళ్ళు పెద్దవి చేసుకుని షాక్ అవుతుంటే, కస్టమర్స్తో తిట్లు తింటున్న సాకేత్ తన ఇంటి పేరుతో సహా తన పేరు టీవీలో వినిపిస్తూ చెవుల్లో పడగానే టీవీ వైపుకు మళ్ళీ టీవీలో తన ఫోటో చూస్తున్న షాకుతో నిర్ఘాంతపోతుంటాడు. అసలు చూస్తున్నది నిజమా కాదా అన్నట్టుగా ఉండిపోతాడు. సాకేత్తో గొడవ పడుతున్న కస్టమర్ కూడా టీవీని సాకేత్ని మార్చి మార్చి ఆశ్చర్యంతో చూస్తుంటాడు. అక్కడ అందరి కస్టమర్ సంగతి అంతే, హోటల్ మేనేజర్ది కూడా అదే పరిస్థితి. ఇక శ్రీకర్ ఇంట్లో టీవీలో సాకేత్ పేరు ఫోటో చూడగానే శ్రీకర్తో పాటు అందరూ నిర్ఘాంతపోతూ ఆశ్చర్యంతో చూస్తుంటారు. శ్రీకర్ సాకేత్ ఫోటోని టీవీలో చూసి ఆశ్చర్యంతో నిర్ఘాంతపోతూ సోఫాలో నుంచి నిదానంగా లేచి నిలబడి సంతోషంతో తడారిపోతున్న గొంతుతో మనసులోని మాటలు కదుపుతూ, నా lover boy Rajaram group of ఇండస్ట్రీస్కి సీఈఓనా అనే ఆనందంలో ఉంటాడు. ఎంతైనా సాకేత్ శ్రీకర్కి ప్రాణ స్నేహితుడు కదా. స్నేహితుడు సీఈఓ అనగానే ముందు ఆనందం కలిగింది. ఇక అసూయ తర్వాత చూద్దాం.
అరవింద్ కూడా టీవీలో వస్తున్న దృశ్యానికి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. అదే సమయంలో కిచెన్లో నుంచి తేజ కోసం ప్లేట్లో స్నాక్స్ తీసుకొస్తున్న సాత్విక టీవీలో కనిపిస్తున్న చూసి షాక్తో ఆశ్చర్యపోతూ చేతిలో ఉన్న ప్లేట్ జారవిడుస్తుంది. కానీ తేజ మాత్రం అనౌన్స్మెంట్ విని బాధగా ఉంటుంది. ఎందుకు బాధగా ఉందో అప్డేట్ ఎండింగ్లో చూ చూద్దాం. హోటల్లో సాకేత్ ఆ షాక్లో ఉండగానే కస్టమర్స్ తినడం ఆపి సాకేత్ చుట్టూ మోగుతుండగా హోటల్ ముందుకు ఒక పడవ లాంటి కారు వచ్చి ఆగుతుంది. తర్వాత ఆ కారు వెనక మరికొన్ని వాహనాలు వచ్చి ఆగుతాయి. వెనక ఆగిన వాహనాల నుంచి కొంతమంది సెక్యూరిటీ బలగాలు గన్స్ పట్టుకొని కిందికి దిగుతుంటారు. ఆ వెంటనే మీడియా కూడా అక్కడికి చేరుకుంటుంది. ముందు కారులో నుండి ఒక హ్యాండ్సమ్ గై అయిన ఒక వ్యక్తి దిగుతాడు. అతనికి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుంటాయి. అతను చిరునవ్వు చిందిస్తూ కమాన్ అంటూ సెక్యూరిటీ బలగాలతో కలిసి హోటల్ లోపలికి హుందాగా వస్తుంటాడు. అప్పటికే కొంతమంది సెక్యూరిటీ షాక్తో నిలబడి ఉన్న సాకేత్ దగ్గరికి ఫాస్ట్గా చేరి సాకేత్ పక్క నిలబడ్డ కస్టమర్స్ నుంచి సాకేత్ని సేవ్ చేస్తుంటారు. ఈలోపు ఆ వ్యక్తి సాకేత్ దగ్గరికి వచ్చి వినయంగా నమస్కరించి, నా పేరు వర్ధన్, ఈ క్షణం నుంచి నేను మీకు పర్సనల్ అసిస్టెంట్ని అని ఐడియా కార్డ్ చూపిస్తాడు. సాకేత్ ఏమీ అర్థం కాని పరిస్థితిలో నోట మాట రాకుండా అయోమయంగా నిలబడి అతన్ని చూస్తుంటాడు. ఊహకు కూడా అందని ఆ సిచ్యువేషన్కి సాకేత్ కళ్ళల్లో నీళ్ళొస్తుంటాయి. మరోపక్క మీడియా కూడా తమ పని చేయటం మొదలు పెడుతుండటానికి సాకేత్ మీద టకా టకా కెమెరా లైటింగ్ మెరుపులు కనిపిస్తుంటాయి. వాళ్ళ హోటల్ అంతా టీవీలో లైవ్లో కనపడుతుంటే అది చూసి మేనేజర్ తెగ సంతోషపడుతుంటాడు. హోటల్లో జరిగేదంతా టీవీలో లైవ్లో చూస్తున్న శ్రీకర్ అదే ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటాడు. అరవింద్ కూడా జరిగేదంతా చూస్తూ షాక్లో ఉంటాడు. అరవింద్ మైండ్ కూడా బ్లాంక్ అయ్యి ఉంటుంది. పవిత్ర మాత్రం ఈర్షతో రగిలిపోతూ, అంత పెద్ద కంపెనీకి సాకేత్ సీఈఓ ఎలా అయ్యాడు బావా అని అంటుంది. ఆ క్షణం వరకు ఆనందంగా ఉన్న శ్రీకర్ పవిత్ర మాటలు చెవిలో పడగానే ఆ ఆనందం అంతా అసూయగా మారుతూ, అవును, హోటల్లో ఎంగిల్ ప్లేట్స్ తీసే ఈ రాస్కెల్ రాజారాం గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సీఈఓ ఎలా అయ్యాడు ఎలా అయ్యాడు అని మండిపడుతున్నట్టుగా అంటాడు.
కళ్యాణి కూడా అసూయని కక్కుతూ ఇది ఎలా సాధ్యం అంటుంది. అందరికీ ఏమీ అర్థం కాక మైండ్ దిమ్మ తిరుగుతుంటుంది. బామ్మగారు, తాతగారు, సుశీల, మురళి ఆశ్చర్యంతో సంతోషపడుతూ సాత్వికకి మంచి రోజులు వచ్చాయి అని అనుకుంటూ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకుంటారు. అరవింద్ అంతే ఆశ్చర్యపోతూ శ్రీకర్ దగ్గరికి వచ్చి, రాజారాం గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మన సాకేత్ సీఈఓ కావడం ఏమిట్రా, అసలు ఇదంతా కళ నిజమా అంటాడు. అసలే ఆ అనౌన్స్మెంట్కి హోటల్లో సాకేత్కి జరుగుతున్న మర్యాదలకి ఈర్ష్యతో రగిలిపోతున్న శ్రీకర్ అరవింద్ చెంపన గట్టిగా ఒక్కటి పీకుతాడు. దాంతో అరవింద్ అబ్బా అంటూ సోఫా మీద పడి నన్ను కొట్టావేమిట్రా అంటాడు నొప్పితో బాధపడుతూ. అక్కడున్న అందరూ కూడా ఈ ఇద్దరిని కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటారు. నువ్వే కదా కళ నిజమా అని అడిగావు, అందుకే ఇది కల కాదు నిజమని నిరూపించడానికి ఒకటి పీకాను అంటాడు శ్రీకర్ కోపంతో. సోఫాలో అంతే కూలబడిన అరవింద్ చంపన చెయ్యి పెట్టుకొని నొప్పితో బాధపడుతూ, ఇది నిజమని నిరూపించడానికి కొట్టినట్టు లేదురా, సాకేత్ మీద నీ అసూయ అక్కుసుని కక్కుతూ కొట్టినట్టుగా ఉంది అని మనసులో అనుకొని టీవీలో కనిపిస్తున్న స్నేహితుడిని ఆనందంతో చూస్తుంటాడు. అదే ఆశ్చర్యం షాకింగ్లో ఉన్న సాత్విక టీవీ దగ్గరికి ఒక్కొక్క అడుగు వేస్తూ నిదానంగా చేరి స్క్రీన్ మీద చేయి పెట్టి టీవీలో కనిపిస్తున్న సాకేత్ని తడుముతూ, ఏంటి ఇదంతా, అంత పెద్ద కంపెనీకి సాకేత్ సీఈఓ కావడం ఏంటి అని అంటుంది ఆనంద బాష్పాలతో. సాకేత్ సీఈఓ కావటానికి కారణమైన తేజ మాత్రం అంతే బాధపడుతూ, ఆగు వదిన, రాజారాం తాతయ్య అన్నయ్యకి పెద్ద నౌకరీ ఇస్తారనుకుంటే ఏదో సీఈఓ అని మూడు అక్షరాల నౌకరీ ఇచ్చారు. దీనికన్నా గేటు దగ్గర నిలబడే సెక్యూరిటీ నౌకరీకి సెక్యూరిటీ అని నాలుగు అక్షరాలుంటాయి. దీనిని బట్టి గేటు దగ్గర నిలబడే సెక్యూరిటీకి నౌకరీ కన్నా అనేది ఇంకా చిన్న నౌకరీ కదా. ఈ మాత్రానికి అన్నయ్యని ఇంత ఆర్భాటంగా టీవీలో చూపించడం ఎందుకో అంటుంది అమాయకంగా. టీవీ దగ్గర ఉన్న సాత్విక తేజ మాటలకు కాస్త ఆశ్చర్యపోతూ, రాజారాం తాతయ్య అంటుందేంటి అని అనుకొని ఇంతకుముందు తను అన్న మాటలు గుర్తు చేసుకుంటుంది. మా తాతయ్య మరి కాసేపట్లో టీవీలో కనిపించి మీకు శుభవార్త చెప్తాడంట, తాతయ్య ఎవరో నీకప్పుడు తెలుస్తుందిలే వదినా అని తేజ చెప్పడం గుర్తు తెచ్చుకొని, అంటే తేజ తాతయ్య అని చెప్పింది రాజారాం గురి గారి గురించా అని అనుకొని తేజ దగ్గరికి వచ్చి, నీకు రాజారాం గారు తెలుసా తేజ అని అడుగుతుంది.
ఓ బాగా తెలుసు, కుదిరినప్పుడల్లా రాజారాం తాతయ్య అమెరికా నుంచి నాకు ఫోన్ చేసి మాట్లాడుతుంటారు అని అంటుంది. ఆ మాటలకు సాత్విక షాక్ అవుతూ నోట మాట లేకుండా నిలబడి ఉంటుంది. తాతయ్య వాళ్ళకి పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయంట కదా, ఆ కంపెనీల్లో అన్నయ్యకి ఏదైనా ఒక నౌకరీ ఇప్పించమని తాతయ్యని అడిగాను. కానీ ఇలా సీఈఓ అని మూడు అక్షరాల నౌకరీ ఇప్పిస్తాడని అస్సలు అనుకోలేదు. ఇంత చిన్న నౌకరీ ఇస్తాడనుకుంటే అసలు తాతయ్యతో నౌకరీ గురించి అడగకపోయేదాన్ని. ఇంత చిన్న నౌకరీ ఇప్పించినందుకు తర్వాత తాతయ్యకి చివాట్లు పెడతానులే. అన్నయ్య కూడా ఆ సీఈఓ అనే మూడు అక్షరాల నౌకరీ చేయకుండా నాలాగా ఆటో కొని తిప్పుకోమను వదిన. ఆ నౌకరీ కన్నా ఆటో డ్రైవర్గా చేయడం చాలా బెటర్ కదా అని మాట్లాడుతుంటే అప్పటి వరకు షాక్లో ఉన్న సాత్విక తేజ మాటలకు పడి పడి నవ్వుతుంటుంది. ఈ వీడియోకి ఎక్కువ మొత్తంలో లైక్స్, కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంటే మీ మనసుకు ఎలా ఉంది ఈ వీడియో అనేది మీ అభిప్రాయాలని కామెంట్స్లో తెలియచేయండి. నాకు మాత్రం అంటే ఈ స్టోరీ ఎప్పుడో రాశాను కదా, కానీ ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఈ స్టోరీ చదువుతుంటే అసలు భలే రాశానే ఈ సీన్, ఈ కథ ఇంత బాగా రాశానా అని నాకు అనిపిస్తుంది. అంటే నాకు నేను గొప్పలు చెప్పుకోవడం కాదండి, నాకు అనిపించిన అభిప్రాయం చెప్పాను. అసలు ఈ సీన్ ఇంత బాగా రాశానని నిజంగా నాకు మనసుకు అట్లా అనిపించింది, మీకు చెప్పుకుంటున్నాను. మరి మీకు ఎలా ఉంది అనేది అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే స్టోరీ రాను రాను ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఈరోజు సాకేత్కి పిఏగా వర్ధన్ వచ్చాడు కదా, మరి ఆ క్యారెక్టర్ని ఎందుకు తీసుకొచ్చాను అనేది దాదాపు నెక్స్ట్ అప్డేట్లో హింట్ ఉంటుంది. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఇక మీదట మాత్రం ఏ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ రండి. స్టోరీ బాగుంది అనుకుంటే మాత్రం దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాము.